హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను Srilaxmi. ఈ వీడియోలో కమ్మని పచ్చి రొయ్యల కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. మీరు ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో చేయమని అడిగేంత టేస్ట్గా ఉంటుంది ఈ రొయ్యల కూర. ఎలా తయారు చేయాలనేది వివరంగా వీడియోలో చూసేద్దాము. రొయ్యలు ఎక్కడైతే కొన్నామో అతన్నే క్లీన్ చేసి ఇవ్వమంటే శుభ్రంగా క్లీన్ చేసి ఇచ్చారు. సో మనము ఎంత వెయిట్ రొయ్యలు తీసుకుంటామో అవి క్లీనింగ్ అయిపోయిన తర్వాత అందులో సగం వరకు రొయ్యలు వస్తాయి. సుమారుగా కేజీ రొయ్యలు తీసుకున్నామంటే ఆఫ్టర్ క్లీనింగ్ హాఫ్ కిలో వరకు మనకి రొయ్యలు అనేవి వస్తాయి. పచ్చి రొయ్యలు అవి కూడా, ఇవి గోదావరి అయితే కాదు, చెరువు రొయ్యలు కావచ్చు. సో అందుకని చిన్నగా ఉన్నాయి. ఎప్పుడైనా చిన్న రొయ్యల టేస్టే చాలా బాగుంటుంది. కర్రీ ప్రాసెస్ మొదలుపెట్టే ముందే నేను ఇక్కడ చింతపండుని నానబెడుతున్నాను. చింతపండుని శుభ్రంగా కడిగిన తర్వాత కొన్ని వాటర్ మాత్రమే పోసి చింతపండుని నానబెట్టాను. రొయ్యలు పైన పొట్టు అంతా తీసిన తర్వాత పసుపు వేసి శుభ్రంగా 5-6 సార్లైనా వాష్ చేసుకుంటే నీట్గా వస్తాయి. చూడండి ఇక్కడ ఎంత క్లీన్గా కడిగేసుకున్నామో. రొయ్యల్లో ఈ మధ్యన వీడియోస్లో బాగా వైరల్ అవుతుంది కదా, ఒక నరం ఉంటుంది, అది తీసేయాలి అనేసి. చూడండి పైన పొట్ట భాగంలో ఇలా ఓపెన్ చేస్తే బ్లాక్గా నరం అనేది వచ్చింది. మీ ఓపికని తగ్గట్టు కావాలి అంటే క్లీన్ చేసుకోండి, లేదు అంటే అలా కుక్ చేసుకున్నా కూడా ఓకే. మామూలుగా అయితే గోదావరి రొయ్యలకి ఇలా నరువు తీయడం అనే ప్రాసెస్ నేనైతే చూడలేదు. ఇవి మనం రొయ్యలు గోదావరిలో పెరిగినవి కాదు కాబట్టి శుభ్రంగా నరువు తీసుకొని వాష్ చేసిన తర్వాత ఒక ఎంటీ బౌల్లో ఆయిల్ ఏమీ వేయకుండా కడాయి పెట్టుకొని రొయ్యలన్నీ వేసుకోవాలి. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి రొయ్యలు విరగకుండా నిదానంగా పసుపు అంతా రొయ్యలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. లిడ్ పెట్టుకొని ఇలా 5 మినిట్స్ అయినా హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే రొయ్యల్లో ఇంత వాటర్ ఉంది చూడండి. ఇవి ఫ్రెష్వి కాదు, మనకి ఐస్లో పెట్టి ఉంటాయి కాబట్టి ఇంత వాటర్ అనేది వస్తుంది. ఫ్రెష్ అయితే ఇంత వాటర్ అనేది రాదు. ఇలా వాటరు మనకి రొయ్యల్లోండి వస్తున్నప్పుడే సరిపడా ఉప్పు కారము వేసి రొయ్యల్ని బాగా మగ్గనివ్వాలి. రొయ్యలకి ఉన్న వాటర్ అంతా ఇలా వస్తున్నప్పుడే మనం ఉప్పు కారం వేసుకుంటే రొయ్య ఉడికి గట్టి పడతా ఉంటుంది కాబట్టి రొయ్యకి మంచిగా ఉప్పు కారం అనేది పట్టి తింటున్నప్పుడు ముక్కలు టేస్టీగా ఉంటాయి. ఇందులోని వాటర్ పూర్తిగా ఇనికిపోయే వరకు మనం మగ్గనివ్వాలి. ఈలోపు పక్కనే మరొక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ గ్రౌండ్ నట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. దీంట్లోకి మనం ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఉల్లిపాయ ముక్కలు వీలైనంత సన్నగా తురుముకోవాలి.
మేము కేజీంపావు రొయ్యలు తీసుకున్నాము. అవి వలవగా వచ్చినవి ముప్పావు కేజీ వరకు. సో గ్రేవీ కొంచెం ఎక్కువగానే కావాలి కాబట్టి 4 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫస్ట్ వేయించుకోవాలి. దానిలోకి మనం ముందుగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇలా కొంచెం సాఫ్ట్ కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి కొంచెం మంచి స్మెల్ వచ్చే వరకు ఆయిల్లో వేసుకున్న తర్వాత లిడ్ పెట్టకుండా ఓపెన్గానే ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు కారము అనేది మనం వేసుకోవాలి. ముందు రొయ్యల్లో ఉడికేటప్పుడు ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి మనం ఇక్కడ కర్రీకి గ్రేవీకి సరిపడా రొయ్యలకి ఉప్పు కారము ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని మంచిగా తిప్పుకోవాలి. సో ఇక్కడ ఇదంతా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేయాలి. మంచిగా ఉప్పు కారాలు నూనెలో వేగాలి. అలానే ఉల్లిపాయలు కూడా దోరగా మగ్గాలి. అలా మగ్గితేనే రొయ్యల కర్రీ అనేది తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు అంటే అంతంత టేస్ట్ అనిపించదు. ఇది మనం రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాము. రెస్టారెంట్కి మించిన రుచి మన ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూస్తున్నాము. ముందుగా నానబెట్టిన చింతపండులోంచి గుజ్జు, చిక్కటి గుజ్జు అనేది తీసివేస్తున్నాను. నేను మరీ వాటర్గా లేదు, చిక్కటి గుజ్జు తీసుకొని ముందు ఉన్న మసాలాల్లో మనం ఈ గుజ్జు అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, రొయ్యలంతా మనకి వాటర్ మొత్తం ఇనికిపోయి ఇలా డ్రైగా అయిపోయాయి. పచ్చి రొయ్యలు కాస్త కొంచెం కుక్ అయ్యేసరికి గట్టిగా అయిపోయాయి. ఇలా అయిన తర్వాత ఈలోపు ముందు మగ్గుతున్న గ్రేవీలోకి ఈ రొయ్యల్ని తీసుకొని వేసుకోవాలి. మనం ఇక్కడ ఐస్లో పెట్టిన రొయ్యలు, అది చెరువు రొయ్యలు కాబట్టి వాటర్ అనేది వస్తుందని ఎక్కువగా చిక్కగా లేకుండా పల్చగా ఉంటుంది. సో ముందు రొయ్యల్ని సపరేట్గా నీళ్ళంతా మగ్గిపోయే వరకు మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత ముందు ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జు, ఉల్లిపాయల పేస్ట్ అదంతా చేసాం కదా, దాంట్లో ఇప్పుడు మనం ఈ రొయ్యలు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ రొయ్యల్ని బాగా ఉడకనివ్వాలి. చూసారా, ఇక్కడ అడుగంటుతుంది. సో మనకి కావాల్సినంత కన్సిస్టెన్సీ వరకు రొయ్యలు అనేవి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ దీనిలో నేను ధనియాల పొడి అలానే గరం మసాలా పొడి యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం డ్రైగా రావడం కోసం యాడ్ చేసి కుక్ చేశాను. ఫైనల్గా ఒక 5 మినిట్స్ అయినా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేయాలి. ఇలా కుక్ చేసిన తర్వాత కొత్తిమీర అలానే కరివేపాకు మీకు ఎంత ఇష్టమైతే అంత యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మరొకసారి కలుపుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది కూర అనేది. కంపల్సరీ మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇలా చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళందరూ మీరు చేసే రొయ్యల కూరకి ఫిదా అయిపోతారు. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe our channel. ఇలాంటి మరికొన్ని మంచి హోమ్ ఫుడ్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి.